దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేరట ప్రతి ఒక్కరికి వందనాలు. ప్రతిరోజు మన వాగ్దానాన్ని మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. అదేవిధంగా దేవుడు ఈరోజు మన కొరకు ఏ వాగ్దానం సిద్ధపరిచారో చూద్దామండి. రెండవ దినవృత్తాంతాలు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము రెండవ భాగముగా చూద్దామండి. లేవీయులు మీకు పరిచారకులుగానున్నారు, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న మంచి మాట, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఆమేన్. మనకి ఎవరు మేలు చేస్తారు? ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు మనం ఎక్కువగా ప్రేమించే మన స్నేహితులు, బంధువులు లేదా తల్లిదండ్రులు, బిడ్డలో, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎవరో గుర్తొస్తారు. వాళ్ళు ఏదైనా మన జీవితంలో చేస్తారేమో, మేలు చేస్తారేమో అని అనుకుంటాం. కానీ వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కాబట్టి వాళ్ళు మనకి ఎలాంటి సహాయము చేయలేకపోవచ్చు. కానీ మన దేవుడు మనతో ఉంటే, మన మధ్యన ఆయన ఉంటే, మన కుటుంబంలో ఆయన ఉంటే, మన పరిచర్యలో ఆయన ఉంటే, మన వ్యాపారంలో ఆయన ఉంటే, మన మధ్యన దేవుడు ఉంటే అన్ని మేలుమైన కార్యాలండి. ఒకవేళ అది కీడు అయినప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తారండి? దాన్ని మేలుగా మారుస్తారు. కాబట్టి మన మధ్యనున్న దేవుడు మేలు చేయుటకై, మన మధ్య నుండి దేవుడు ఏం చేస్తున్నారండి? మేలు చేయడానికే మనతో ఉన్నారు. మీతో కూడా ఉండును. ఆయన మనతోనే ఉన్నారండి. కాబట్టి మనం ఏం చేయాలంటే ధైర్యముగా ఉండాలి. నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నా పరిస్థితిని మారుస్తారు. ఏ కీడైనప్పటికీ మేలుగా మారుస్తారు. మారా అనుభవాన్ని ఆయన మధురముగానే మారుస్తారు. చీకటిలో నుంచి దేవుడు మమ్మల్ని వెలుగులోనికి నడిపిస్తారు. ఆశీర్వాదకరంగా దేవుడు మమ్మల్ని ఉంచుతారని నిరీక్షణ కలిగి మనము ధైర్యముగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితాల్లో మేలుమైన కార్యాలే జరిగించబోతున్నారండి. మనము చేయవలసింది ఒక్కటే, మనము దేవుని యందు పూర్తి విశ్వాసం ఉంచాలండి, నమ్మిక ఉంచాలి. తప్పక దేవుడు నా జీవితంలో కార్యం చేస్తారని నిరీక్షణ మనము కలిగి ఉండాలండి. కాబట్టి దేవుడు మనతో ఉండి, మనలో ఉండి ఆయన మన జీవితంలో మేలుమైన కార్యాలు జరిగిస్తుండగా సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామంటే అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరంతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. యెరూషలేముకి యేసు నామములో క్షేమము కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. యవ్వన బిడ్డలకి యేసు నామములో మంచి భవిష్యత్తు కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణం అనుగ్రహించునుగాక. దేవుని మాట అన్ని పరిచర్యల పాలుభాగస్తులై భారం కలిగి ప్రార్థన చేయుచున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆదరించు మాట, బలపరచు మాట, విడుదలిచ్చు మాట, స్వస్థపరచు మాట, దేవుని మాట, ఇది దేవుని మాట.